Bharat Scouts and Guides Singareni Collieries District Association Bhupalpally area ఆధ్వర్యంలో వరల్డ్ థింకింగ్ డే కార్యక్రమం ఘనంగా జరిగింది. స్కౌట్స్ అండ్ గైడ్స్ సృష్టికర్త రాబర్ట్ స్మిత్ బెడెన్ పౌల్ జన్మదినాన్ని పురస్కరించుకుని భూపాలపల్లిలో Bharat Scouts and Guides Singareni Collieries District Association ఆధ్వర్యంలో సుభాష్ కాలనీలోని స్కౌట్ డెన్లో వరల్డ్ థింకింగ్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఏరియా సింగరేణి జీఎం రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై స్కౌట్స్ పతాకావిష్కరణ చేశారు. అనంతరం స్కౌట్ డెన్ నుంచి ఆర్టీసీ డిపో వరకు వివిధ పాఠశాలల విద్యార్థులతో కలిసి ప్రపంచ శాంతి ప్రగతి యాత్ర ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం విద్యార్థులు స్కౌట్ డెన్లో అడ్వెంచర్ యాక్టివిటీస్ లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, వివిధ పాఠశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Bharat Scouts and Guides Singareni Collieries District అసోసియేషన్లో ఆధ్వర్యంలో వరల్డ్ థింకింగ్ డేని జరుపుకుంటున్నాము. భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ని స్థాపించి ఇప్పటికీ 75 సంవత్సరాలు నడుస్తుంది. భారత్ స్కౌట్ మన స్కౌట్స్ అండ్ గైడ్స్ సృష్టికర్త అయిన రాబర్ట్ స్మిత్ బెడెన్ పవల్ గారి బర్త్డేని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ థింకింగ్ డేని జరుపుకోవడం ఆనవాయితీ. అలాగే సింగరేణి కాలేజ్ డిస్టిక్ ఆధ్వర్యంలో మన భూపాలపల్లి ఏరియాలో కూడా వివిధ కార్యక్రమాలు, అంటే గతంలో ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కూడా వరల్డ్ థింకింగ్ డే సందర్భంగా మన ఏరియా జనరల్ మేనేజర్ గారు శ్రీ రాజేశ్వర రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పతాకావిష్కరణ, స్కౌట్ పతాకావిష్కరణ గావించారు. అలాగే Bhupalpally area district head quarter commissioner Shri Kavuri Maruti గారు, పర్సనల్ మేనేజర్ గారు, అలాగే district head quarter assistant commissioner Shri P Shravan Kumar, senior personnel officer గారు ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. వీరు ఈరోజు జనరల్ మేనేజర్ గారు పతాకావిష్కరణ చేసి ప్రపంచ శాంతి ప్రగతి యాత్ర ర్యాలీని ప్రారంభించడం జరిగింది. అంతకంటే ముందు మన స్కౌట్ డెన్లో, సుభాష్ కాలనీలో గల ఈ స్కౌట్ డెన్లో ఉదయం 8 గంటల నుంచి సర్వమత ప్రార్థనతోటి ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ అయినాయి. ఉదయం 8 గంటలకి సర్వమత ప్రార్థన పూర్తయింది. తర్వాత ఫ్లాగ్ హోస్టింగ్ అయిన తర్వాత గౌరవ జనరల్ మేనేజర్ గారు జెండా ఊపిన తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి ప్రగతి యాత్ర పేరు మీద స్థానిక మన డెన్ నుంచి, సుభాష్ కాలనీ డెన్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో Singareni Collieries high school, Bhupalpally Montessori high school, BIT school, Sri Chaitanya school, Oxford school విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఇందులో మీరు చూశారు, ఇంతకుముందు పయనీరింగ్ ప్రాజెక్ట్స్ కూడా కట్టడం జరిగింది. అవి ఏంటంటే అడ్వెంచర్ యాక్టివిటీస్. ప్రతి స్కౌట్స్ అండ్ గైడ్స్ కూడా బయట క్యాంపులకు వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఏంటి అనేది మనం నేర్పించడం కోసం ఇక్కడే ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ లెవెల్లో జరిగే జాంబోరీ కార్యక్రమాలలో కూడా ఇటువంటి క్యాంప్ క్రాఫ్ట్లే నిర్మించడం జరుగుతుంది. వాటికి గ్రేడింగ్ ఉంటుంది. అందులో పార్టిసిపేట్ చేయడం కోసం అని చెప్పేసి ఇప్పటి నుండే మనం వాళ్ళకు నాట్స్ నేర్పించి, నాట్స్ అంటే ముడులు అంటారు వాటిని నాట్స్ని నేర్పించి కూడా నాట్స్ ద్వారానే ఆ పిల్లలకి ఎలా చేయాలి, ఏం చేయాలని చూసి చెప్తారు. ఇవన్నీ కూడా కర్రల సహాయము, తాళ్ళ సహాయంతో ఇవన్నీ నిర్మించడం జరిగింది.